యదా తే మోహ కలిలం బుద్ధిర్వ్యతతరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. కర్మయోగము తృతీయ అధ్యాయం భగవత్గీత. అద్భుతమైనటువంటి శ్లోకాలండి. నిజంగా ఈ భగవద్గీతను చదువుతుంటేనే ఇంత ఆనందంగా ఉంది. ఆచరిస్తున్న వారు ఎంత ఆనందంగా ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఎంత అద్భుతమైనటువంటి శ్లోకాలను మనకు పరమ శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చాడంటే నిజంగా చాలా అద్భుతం, వండర్. చూడండి దీని తాత్పర్యము, దేహమే ఆత్మ అను మోహరూప పంకిలం బురద నుండి నీ బుద్ధి ఎన్నడు బయటపడునో, ఈ భ్రాంతిని ఎప్పుడు విడుచునో అప్పుడే నీకు కర్మ ఫలాపేక్షయు కలగదు, కర్మఫలమునందు వితృష్ణ వైరాగ్యము కలుగును. అంటే ఇక్కడ కృష్ణుడు చెప్పేది ఏంటంటే, ఈ కర్మయోగంలో నీకు కర్మఫలాపేక్ష కలగకుండా ఉండాలి అంటే ఒక కర్మ చేసి ఫలము ఆశించకుండా ఉండాలంటే మొట్టమొదట నీకు ఈ దేహమే నేను అనే భావన పోవాల, ఈ భ్రాంతి పోవాల. అసలు ఈ దేహము నేను కాదు, ఈ దేహములో ఉన్నటువంటి జీవుడు వేరు, ఈ దేహం వేరు, ఇవి రెండు భిన్నములు అనేటటువంటి జ్ఞానం కలిగితే ఆ భ్రాంతి నీకు తొలగిపోతే, అంటే దేహమే నేను అనే భ్రాంతి, దీన్ని ఏమంటున్నాడు? బురద అంటున్నాడు, పంకిలము అంటున్నాడు. ఈ బురద, ఈ ఈ యొక్క ఈ పంకిలం అంటే ఈ భ్రాంతి ఎప్పుడు నశిస్తుందో అప్పుడు నీకు కర్మ చేసిన తర్వాత నీకు ఫలాపేక్ష అనేటటువంటిది ఉండదు, కలగదు, ఫలము కోరడం అనేది ఉండదు. కర్మ చేసిన తర్వాత నీకు వితృష్ణ వైరాగ్యము కలుగుతుంది. తర్వాత నీకు ఆ దానివల్ల ఏమో కలుగుతుంది? మోక్షము. దాని ముందర శ్లోకమే నిన్న చెప్పాం, మోక్షము కలుగును అని. అంటే మోక్షం కలగాలంటే ముందర నీవు ఫస్ట్ నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే నీ ఈ దేహమే నేను అనే భ్రాంతి తొలగాల. ఈ శ్లోకము యొక్క ముఖ్య ఉద్దేశం అదే. దాన్నే బురద అంటున్నాడు. అది ఎవరికి తొలగిపోతుందో, దేహమే నేను అనుకుంటే అన్ని అనర్థాలకు కారణం. ఈ దేహము నేను కాదు అనే భావన నీకు ఉండాలి. అది ఈ శ్లోకం యొక్క తాత్పర్యము. అలా ఉండడం వల్ల నీకు కర్మయందు వితృష్ణ, కర్మ అంటే కర్మ ఫలము యందు నీకు వితృష్ణ కలుగును, వైరాగ్యము కలుగును అని తెలియజేస్తున్నాడు.